కరుణ చూపేది నీవే, కోపించిన కరుణ చూపేది నీవే. నీకంటే నమ్మదగిన దేవుడా, నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా. మేలు కొరకే అన్ని జరిగించు యేసయ్యా, కీడు వెనకే ఆశీర్వాదం పంపుతావయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థనతో ఆరంభించుకుందామండి. మహోన్నతుడా, మహాకృపా కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి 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 స్తోత్రం నైనా. ఉదయకాల సమయము మీ సన్నిధిలో ప్రార్థించుకునే భాగ్యం ఇచ్చినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రమయ్యా. వినగలిగే చెవులు, గ్రహించగలిగే మనస్సు ప్రతి బిడ్డకు కూడా దయచేసి నడిపించమని సమస్తాన్ని మీ హస్తాలకి, మీ అధికారానికి అప్పగిస్తూ యేసన్న శక్తి గల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
ఏ సమయంలో అపవాది సహించలేకుండా ఉంటాడు? మన పట్ల, మన క్రియల పట్ల సహించలేకుండా ఎప్పుడు ఉంటాడు అని చూస్తే నిర్గమకాండము ఒకటో అధ్యాయము పది పదకొండు వచనాలు.
నిర్గమ పది ఒకటి పది.
ఒకటి పది పదకొండు.
వారు విస్తరింపకుండునట్లు మనము వారి ఎడల యుక్తిగా జరిగింతుము రండి. లేని ఎడల యుద్ధము కలుగునప్పుడు కూడా మన శత్రువులతో చేరి మనకు విరోధముగా యుద్ధము చేసి ఈ దేశములో నుండి వెళ్ళిపోదురేమో అనెను. కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను వారి మీద నియమింపగా వారు ఫరో కొరకు ధాన్యాదులను నిల్వ చేయు పీతోము రామెసేన సేసను పట్టణములను కట్టిరి.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలు మరి ఎక్కువగా విస్తరిస్తూ దేవునితో ఉంటున్నప్పుడు సాతాను సహించలేడండి. దేవుని బిడ్డలుగా ఉంటున్నప్పుడు సహించలేకుండా వారిని విస్తరించకూడదని మరి ఎక్కువ శ్రమ పెట్టే ఆలోచనలు జరిగిస్తాడు. కాబట్టి లోతుగా నడిచేటప్పుడు తప్పకుండా శోధనలు ఉంటాయండి. ఎప్పుడైతే మారు మనసు పొందాలనుకుంటారో ఆ సమయంలో కూడా శోధిస్తాడు. రోమపత్రిక పది తొమ్మిది, రోమపత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనం.
అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయన లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు.
కాబట్టి ఎప్పుడైనా సరే సత్యము తెలుసుకుని యేసు ప్రభువుని మనము మన నోటితో దేవుడుగా ఒప్పుకుంటున్నప్పుడు, హృదయంలో ఆయన్ని విశ్వసిస్తున్నప్పుడు, మనం రక్షించబడుతున్నప్పుడు సాతాను సహించలేడు. మేలు మన కొరకు దాచబడినప్పుడు సహించలేడు. శోధకుడు వచ్చి శోధిస్తూ ఉంటాడండి. కొలస్సి పత్రిక ఒకటో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు.
ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసునులుగా చేసెను. ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుచున్నది.
ఎందుకు అంటే యేసు ప్రభువు ద్వారా మనకు విమోచనము, పాప క్షమాపణ కలుగుచున్నది కనుక మన పాపముల నుండి రక్షించబడ్డము సాతానికి ఇష్టం లేదు. మనము దేవునితో తిరిగి మునుపటి వలె సమీపస్తులుగా మార్చబడ్డము సాతానికి ఇష్టం లేదండి. కాబట్టి శోధిస్తూ మనల్ని పడదోయాలని, మరి ఎక్కువగా వెనక్కి లాగాలని, మరి ఎక్కువ పాపంలోనికి నెట్టబడాలని మనల్ని ప్రేరేపిస్తాడు.
రెండో కొరింథీ పత్రిక పదకొండు మూడో వచనం చూద్దామండి. పదకొండు అధ్యాయము మూడు.
సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనసులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవులనేమో అని భయపడుచున్నాను.
అంటే పవిత్రత కాపాడుకుంటూ జీవించేటప్పుడు, పరిశుద్ధతలో కొనసాగించబడుతున్నప్పుడు సర్పము తన యుక్తి చేత, తన కుయుక్తి చేత మోసపరుస్తాడు. హవ్వను ఆ రీతిగానే మోసపరిచాడు. మనస్సులను చెరపట్టుకుంటాడు. మనల్ని క్రీస్తు ప్రేమలో నిలవకుండా తొలగిపోతామేమో, తొలగించబడే విధంగా ప్రేరేపిస్తూ మార్గము తప్పిస్తాడండి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. దేవునిలో నడుస్తున్న ప్రతి ఒక్కరూ వారి మార్గం నుండి తొలగిపోకుండా కాపాడుకోవాలి. తర్వాతగా దానియేలు ఆరు పది చూద్దామండి. దానియేలు ఆరు పది.
కాబట్టి ఇట్టి శాసనము సంతకం చేయబడనని దానియేలు తెలుసుకుని నను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళూని తన ఇంటి పై గది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరువబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను.
ఇక్కడ ఒక శాసనం విడుదల చేయబడింది. ప్రార్థించే అలవాటు ఉన్నప్పుడు కూడా మరింతగా దేవునితో ప్రార్థనలో గడుపుతున్నప్పుడు ప్రార్థనా జీవితం నుండి తొలగించటానికి కూడా అనేక పన్నాగాలు, అనేక ఉచ్చులు వేస్తాడండి. మన ప్రార్థన జీవితంలో దేవునితో కొనసాగించేటప్పుడు సహించలేకపోతాడు. అదే విధంగా దానియేలు జీవితంలో ఒక శాసనము తయారు చేయించాడండి. ఎవరైనా సరే రాజు కాకుండా మరి దేనికి మొక్కినా వారికి మరణ శిక్ష అని శాసనము తయారు చేయించాడు.
అట్టి రీతిగానే ప్రార్థించే అలవాటున్న వారిని తప్పించడానికి, వేరే మార్గంలో తిప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అపవాదికి కన్ను కొడుతూ ఉంటుందండి. కానీ భయపడే వారిగా మనం ఉండకూడదు. దాన్ని మరింత ఎక్కువ చేసినప్పుడు, మరింత బలముగా మనం ముందుకెళ్తున్నప్పుడు దేవుని సహాయము మనకు ఇవ్వబడుతుంది. కొలస్సీ పత్రిక మూడు పదహారు.
సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపా సహితముగా మీ హృదయములలో దేవుణ్ణి గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి.
ఇవన్నీ సంగీతములతో దేవుని ఆరాధిస్తూ క్రీస్తు జ్ఞానము, ఆయన వాక్యము మనలో సమృద్ధిగా నివసింప నీయటానికి కూడా ఆటంకాలు ఎన్నో పెడతాడండి. చాలా అంటే చాలా ప్రయత్నాలు చేస్తాడు. ఎప్పుడైతే మనము వాటన్నిటినీ జయిస్తూ నిలదొక్కుని స్థిరంగా ఉంటామో అప్పుడు పడదోయలేనంత దుర్గంగా మనం మార్చబడతాం. ఎందుకు అంటే కీర్తనలో మనం దావీదు గారు రాసిన కీర్తనలు అనేక సార్లు విన్నాం. నీవే మా దుర్గము, నీవే మా ఆశ్రయము, నీవే మా కేడెము. కాబట్టి ఆయన దేవుడే మన ఆశ్రయంగా మాట్లా మారినప్పుడు, ఆయన మన కేడెంగా మారినప్పుడు మనం పడదోయబడలేమండి. అంతటి స్ట్రాంగ్గా మనం విశ్వసిస్తూ దేవుని ముందుకి వెళ్ళాలి. సాతాను యొక్క శోధనను జయించాలి. తర్వాతగా మనం చూస్తే యోహాను సువార్త పదిహేడు పదిహేడు వచనము.
పదిహేడు పదిహేడు. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము.
కాబట్టి సత్యము అనుసరిస్తున్న ప్రతిసారి శోధకుడు సహించలేడు. సత్యం నుండి అసత్యంలోనికి మనల్ని మార్చాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంటే ఇంత నేను గొప్పగా యథార్థంగా దేవుని కొరకు జీవిస్తుంటే నాకే ఎందుకు ఈ శోధనలు అని మనం అనుకుంటున్నట్లయితే ఈ కార్యాల్లో తప్పకుండా శోధకుడు శోధిస్తాడు అని మనము గ్రహించుకోవాలండి. మనము సత్యమందు ప్రతిష్ఠించబడ్డాము కనుక సత్యంలోనే కొనసాగించబడే వారి ఉండాలి. కానీ సత్యాన్ని దొంగలించాలని ప్రయత్నం చేస్తాడు.
ఎవరైనా ఇద్దరు కలిసి ప్రేమ సమాధానంతో ముందుకు వెళ్తుంటే అస్సలు ఓర్చుకోలేడండి. వారి మధ్యలో ఏదైనా సరే మనసు కష్టము పెట్టకుండా, వారి మధ్యలో ఏదైనా ఐక్యతను పాడు చేసే విధంగా ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. కానీ దేవునికైతే ఎలా ఇష్టమండి ఐక్యత కలిగి ప్రార్థించడం. సహోదరులు ఐక్యతతో ఉంటున్నప్పుడు అది అహరోను గడ్డము అంగి అంచుల వరకు కూడా దిగజారినటువంటి పరిమళ తైలం వలె అది అభిషేకించబడినంత గొప్పగా దేవుని దృష్టికి ఉంటుంది. కానీ ఇక్కడేమో సాతాను విడతీయాలని చూస్తూ ఉంటాడు. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై వరకు.
భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును. భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను.
ఇప్పుడు ఇద్దరు కలిసి ప్రార్థిస్తే వారి మధ్యలో యేసే ఉంటాడు కనుక అంతటి భాగ్యము మనకు రాకూడదని, అటువంటి భాగ్యంలో ఉండి తప్పించాలని, నెక్స్ట్ భూమి మీద మనం బంధిస్తే పరలోకంలో బంధించబడుతుంది కనుక అవి జరగకుండా ముందుగానే మనల్ని మార్గం తొలగించడానికి, తప్పించడానికి ఎంతో ప్రయత్నము చేస్తాడు. కాబట్టి సహోదరులు ఐక్యతతో కలిసి ప్రార్థించే అవకాశం లేకుండా చేస్తూ ఉంటాడండి. దేవుని గూర్చిన సాక్ష్యం ఇవ్వాలన్నా, లేదు దేవుని గూర్చి సువార్త చేయాలన్నా, ఒక పాట పాడాలన్నా, ఎన్ని రకాలుగా అంటే దేవుని సేవలో ఎక్కడ వాడబడాలన్నా శోధకుడు పొంచి ఉంటాడు, మనల్ని ఆటంకపరుస్తూ ఉంటాడు. కానీ వాటన్నిటి నుండి మనము జయించాలి. వాటి నుండి తప్పించబడాలంటే స్థిరులుగా భయం లేకుండా విశ్వాసముతో దేవుని వైపు మాత్రమే చూస్తూ ముందుకు వెళ్ళాలి. ప్రకటన గ్రంథం పన్నెండు పదకొండు వచనం చూద్దామండి.
వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వారిని జయించి ఉన్నారు గాని మరణము వరకు తన ప్రాణ ప్రాణములను ప్రేమించిన వారు కారు.
ఆమేన్, హల్లెలూయా. కాబట్టి గొర్రె పిల్ల రక్తం బట్టి సాక్ష్యము కలిగి ఉన్నారు, జయించి ఉన్నారు. జయించిన వారిగా మనమందరము ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉంటుండగా మనము ఎక్కడ కూడా వెనక్కి అడుగు పెట్టే వారిగా ఉండకూడదు. సాతాను మరింతగా మనం ముందుకు వెళ్ళే కొద్దీ ఆపడానికి ప్రయత్నం చేస్తే మనం మరీ ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ముందుకు పరిగెత్తాలి. కనుక శోధకుడు యొక్క శోధనలు బట్టి మనం బలహీనపడేవారిగా కాకుండా దేవుని శక్తితో బలపరచబడిన వారిగా ముందుకు వెళ్ళి మన బలం అధికమైనప్పుడు అదే సాతాను మన పాదాల క్రింద నలగొట్టబడతాడని మనం గ్రహించుకుంటూ ముందుకు వెళ్ళాలండి. ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి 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 స్తోత్రం నాయన. గడిచిన కాలం ఎంతగానో దాచి కాచి కాపాడిన దేవ, మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు స్తోత్రములు. శోధకుడు అపవాది ఎన్నో రకాలుగా శోధిస్తూ సహించలేకుండా ఉంటాడయ్యా. కానీ మేమైతే నిలకడగా ఉండి దేవుని నుండి నాయన శక్తిని పొందుకొని శోధకుని అపవాదిని పాదపీఠం కిందకు తీసుకురావటానికి శక్తిమంతులుగా మార్చబడి కృపను అనుగ్రహించింది. మీకే మహిమ ఘనత ప్రభావము చెల్లిస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని దర్శించండి, అవసరతలు తీర్చబడులాగున. నా తండ్రి, ప్రతి అవసరత మీ నామంలో తీర్చబడి ప్రతి ఒక్కరు కృతజ్ఞత కలిగి సాక్ష్యం చెప్పుటకు సహాయం దయచేయండి అయ్యా. సమస్తాన్ని మీ హస్తాలకి మీ అధికారానికి అప్పగిస్తూ యేసన్న శక్తి గల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. సమస్తాన్ని దేవునికి అప్పగిస్తూ సాతాను